అందరికీ నమస్కారము. మన ysrcp కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. mudaramdoddi గ్రామ పంచాయతీలో 2013 నేను sarpanchగా నిలబడిన నాటికి ఉన్నటువంటి పరిస్థితులు, ఆ తర్వాత 2022లో జరిగినటువంటి ఎన్నికల పరిస్థితులను, నేడు జరగబోయే ఎలక్షన్లకు ఉన్నటువంటి పరిస్థితులను అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. నేను ఈ వీడియో ఎందుకు చేస్తా ఉన్నానంటే, వీకోట గ్రామ పంచాయతీలో వీకోట మండలంలో 18 పంచాయతీలు ఉంటే 18 పంచాయతీల్లో ఒక ప్రత్యేకమైనటువంటి పంచాయతీ, ఏక చక్రాధిపత్య ధోరణితో నడుస్తున్నటువంటి పంచాయతీ, ఒకే దారిన నడుస్తున్నటువంటి పంచాయతీ, ఒక మాటపై నడిచేటటువంటి పంచాయతీ, అది ఏకైక పంచాయతీ ఏదైనా ఉందిరా అంటే అది మన mudaramdoddi గ్రామ పంచాయతీ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీకోట మండలంలో అన్ని పంచాయతీలు ఒక ఎత్తు అయితే mudaramdoddi గ్రామ పంచాయతీ మాత్రం లోపల ఎన్ని కుళ్ళు కుతంత్రాలు ఎన్ని ఉన్నా ysrcp మీటింగ్, ysrcp పార్టీ, ysrcpకి సంబంధించినటువంటి కార్యవర్గ సమావేశము ఇలాంటివి ఎన్ని జరిగినా వాటిని సక్రమమైన మార్గంలో, వాటిని ఒక క్రమ పద్ధతితో జరిగేటటువంటి పంచాయతీ ఏదైనా ఉందిరా అంటే అది ఏకైక పంచాయతీ mudaramdoddi గ్రామ పంచాయతీ అనే చెప్పుకోవాలి. mudaramdoddi గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కార్యవర్గ సమావేశ సభ్యులు, పార్టీకి సంబంధించినటువంటి కార్యవర్గ సమావేశ సభ్యులు అందరూ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు mudaramdoddi గ్రామ పంచాయతీ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, నాకంటే అక్కడ ఉన్నటువంటి మన సభ్యులకే బాగా తెలుసు. పార్టీకి ఎవరు వచ్చారో, పార్టీకి ఎవరు కష్టపడ్డారో, పార్టీకి సీనియర్లు ఎవరు, పార్టీకి పెంచి పోషిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అది ఎవరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ వీడియో చూసిన తర్వాత కొంతమందికి గుర్తు కూడా రావచ్చు, ఈ వీడియో ఎందుకు చేశాడు బాబురావు అనేది కూడా తెలిసే వస్తుంది అనుకుంటా. మెయిన్ 2013 నాటికి ysrcpకి సంబంధించినటువంటి పార్టీ అభ్యర్థి అంటే మద్దతుదారు పార్టీ అభ్యర్థి ysrcpకి సంబంధించినటువంటి వ్యక్తి sarpanch అభ్యర్థిగా కావాలని ఆ రోజు ఇదే ముదురందొడ్డిలో ఉన్నటువంటి పెద్దలు, అగ్రకులస్తులు, బీసీలు, మైనారిటీలు అందరూ కూడా కలిసి బాబురావు దగ్గరికి బెంగళూరు రావడం జరిగింది. సరే, వచ్చిన తర్వాత వాళ్ళకి గౌరవం ఇచ్చి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనల్ని వచ్చి కలిసిన తర్వాత మనం మాట ఇవ్వడం జరిగింది, అన్నా మీరు అందరూ సపోర్ట్ చేస్తే మనం ఖచ్చితంగా ఎలక్షన్లకి రాగలము, ఎంత ఖర్చు అవ్వచ్చు అంటే ఆ రోజు పరిస్థితులకి మునుపు జరిగినటువంటి ఎలక్షన్లలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో ఏ 2 లక్షలు 3 లక్షలు ఉంటే sarpanch అభ్యర్థి గెలిచేవాడు. ఎలక్షన్ అంటే ఏమి, ఎలక్షన్ ఏ విధంగా నడపాలా, ఎలక్షన్ ఏ విధంగా జరుగుతుంది అనే దాన్ని దగ్గరుండి జనాలకు ప్రజలకు ప్రత్యేకంగా చూపించినటువంటి వ్యక్తి ఆ ఎలక్షనే అని నా అనుభవం, నా అంచనా. అది తప్పుగా ఉండొచ్చు, లేదా అది నిజమే కూడా ఉండొచ్చు. ఎవరెవర వ్యక్తులకి ఎవరెవర వాళ్ళ మనోభావాలను మనం దెబ్బతీసేటట్టు లేకుండా వాళ్ళకే వదిలేస్తాం. కాకపోతే జరిగినటువంటి సందర్భాల్లో, సమావేశాల్లో ఆ రోజు 2013 నాటికి ఇదే బాబురావు వచ్చి ఎలక్షన్లు నిలబడినప్పుడు బాబురావుకి ఎంత ఖర్చు అయింది, ఆ తర్వాత బాబురావు అదే ముదురందొడ్డిలో ఉన్నటువంటి అగ్రకులస్తులకి న్యాయం చేశాడా చేయలేదా, వాళ్ళతో కలిసిమెలిసి ఉన్నాడా ఉండలేదా అనేది మీ విజ్ఞతకే వదిలేస్తాను. మీకు అందరికి తెలిసిన విషయం అది. ఆ తర్వాత ఆ రోజు పరిస్థితుల్లో అమర్నాథ్ రెడ్డి గారు ysrcpలో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా గెలిచి మళ్ళీ ఆయన పార్టీ మారిపోవడం జరిగింది. ఆయన పార్టీ మారిపోయిన తర్వాత యాజ్ ఏ sarpanchగా నేను ఎన్ని కష్టాలు పడినాను. అపోజిషన్ పార్టీ టీడీపీ అధికారంలో ఉంది, నేను వైసీపీ మద్దతుదారుడిగా గెలిచాను. గెలిస్తే ఆ రోజు పరిస్థితుల్లో ysrcp అభ్యర్థిగా నేను mudaramdoddi గ్రామ పంచాయతీలో ఎన్ని కష్టాలు పడ్డాననేది నాకు తెలుసు, మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. మనం ఏ ఒక్క ఫైల్ మనము సంక్షేమానికి సంబంధించినటువంటిది ఒక పని ఏం చేయాలన్నా, ఏ ఒక్క పని చేయాలన్నా అది ఆ ఫైల్ ఎక్కడి వరకు వస్తూ ఉంది, ఎక్కడి వరకు మూవ్ అయింది, ఒకవేళ తీసుకోపోయి అది మండల ఆఫీసులో వరకు పెడితే అది జరుగుతూ ఉందా జరగలేదా ఏమనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రోజు అమర్నాథ్ రెడ్డి గారు బాబురావు నువ్వు ఇక్కడ ఎందుకయ్యా ఉంటావు, నేను పార్టీ మారిపోయాను, నీకు మంచి భవిష్యత్తు ఉంది వచ్చేయంటే, ఇదే mudaramdoddi గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అగ్రకులాలని గౌరవిస్తూ, మా తల్లిదండ్రులను గౌరవిస్తూ, ఓటర్లను గౌరవిస్తూ, ముఖ్యంగా చెప్పాలంటే తల్లిదండ్రుల కంటే ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఆ రోజు ఉన్నారంటే నాకు ఓటేసి గెలిపించినటువంటి వ్యక్తులు ఓటర్స్. ఆ ఓటర్స్ని గౌరవిస్తూ నేను పార్టీ మారకుండా పోవడం జరిగింది. ఎన్నో ప్రలోభాలు పెడితే కూడా మారకుండా పోవడం జరిగింది. ఆ విషయాలను ఎన్నోసార్లుగా మిథునన్న దగ్గరికి, ఆ తర్వాత మన పెద్దిరెడ్డి అన్న దగ్గరికి కూడా మన అందరూ కూడా కలుసుకుంటూ పోయి పుంగనూరులో కూడా చెప్పడం జరిగింది. అందరికి తెలిసిన విషయమే అది. ఆ తర్వాత బాబురావు పదవి అయిపోయింది. బాబురావు కాలపరిమితి అంటే గెలిచినటువంటి కాలపరిమితి అయిపోయిన తర్వాత ఇదే mudaramdoddi గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎంత మాత్రం గౌరవం ఇచ్చారు, ఏ విధంగా చేశారనేది అందరికీ తెలిసిందో. ఓకే, నా గౌరవాన్ని నేను ఎప్పుడు కూడా నేను పోగొట్టుకోలేదనే ఉద్దేశంతో నేనున్నాను. కాకపోతే ఆ తర్వాత 2021లో జరిగినటువంటి ఎన్నికల్లో ఏం చేశారు మీరు? ఒక్కసారి నెమరేసుకోండి. నేను చెప్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు కాదు, నాయకులు, ఒకసారి నెమరేసుకోండి అని అడుగుతున్నా నేను. ఎందుకురా అంటే ఆ రోజు పరిస్థితుల్లో బాబురావు లాంటి డబ్బు పెట్టే క్యాండిడేట్ ఇంకొకరు రావాలా. సరే, బాబురావు సంపాదించుకున్నాడా సంపాదించుకోలేదా, బాబురావు పరిస్థితి ఏంది, బాబురావు అక్కడ ఒక వ్యక్తిని పెట్టి, సొంత అన్నను పెట్టి, సొంత అన్న ఏదైనా తిన్నాడా లేదా ఏమన్నా మోసం చేశాడా అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు జరిగినటువంటి పరిస్థితుల్లో నేను సొంత నా కూడా పుట్టినటువంటి మా అన్నను కూడా రాజకీయాల్లో తిరిగి, రాజకీయాల్లో ఉంటూ, రాజకీయాల్లో సుదీర్ఘంగా ఆయన పనిచేస్తూ ఆయన కరోనా రావడం జరిగింది. ఆ కరోనా కూడా ఎప్పుడు వచ్చింది, ఏ సమయంలో వచ్చిందని కూడా అందరికీ తెలిసిన విషయమే. గ్రామాల్లో, వికోట మండలానికి సంబంధించినటువంటి గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలకు శంకుస్థాపన చేసే సమయంలో ఆయనకి కరోనా రావడం జరిగింది. ఆయనకి కరోనా వచ్చిన సమయంలో ఎమ్మెల్యేగా క్యాండిడేట్ అయినటువంటి వెంకటేగౌడ్ గారికి, పెదరెడ్డి అన్నగారికి అదే సమయంలో కరోనా రావడం కూడా జరిగింది. అయితే వాళ్ళు ఉండేవాళ్ళు. పెద్ద ఆయన ఏమో పోయి ఎక్కడో ట్రీట్మెంట్ చేసుకున్నాడు, వెంకటేగౌడ్ పోయి ఎక్కడో ట్రీట్మెంట్ చేసుకున్నాడు, జనార్దన్ రావు మాత్రము ఎక్కడో ట్రీట్మెంట్ చేసుకున్నాడు. ఆయన దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. ఆయన తలరాత అంతే, దాన్ని ఎవరు మార్చేదానికి కాదు. అయితే మేము sarpanchగా ఉన్న కాలం తర్వాత కనీసం ఇది ఎందుకంటే ఈ వీడియో ఎందుకు చేస్తాను అంటే కొన్ని విషయాలు జనాలకు తెలుసు, కొన్ని విషయాలు తెలియదు. పూర్తిగా తెలాలనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడున్నటువంటి sarpanch అభ్యర్థి, sarpanch ప్రజెంట్ sarpanch దామోదర్, అతను కూడా బెంగళూరు బిజినెస్ బెంగళూరు చేసుకుంటూ బెంగళూరులో ఉన్నటువంటి వ్యక్తిని వెదికి మళ్ళీ తెచ్చుకోవడం జరిగింది. నేను దానికి తప్పుపడడం లేదు. అయితే నేను అడుగుతున్నటువంటి ఒక క్వశ్చన్ ఏమిరా అంటే, 2021లో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే దామోదర్ని తెచ్చుకున్నారో, 2013 ఎన్నికల్లో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే బాబురావుని తెచ్చుకున్నారో, ఇప్పుడు ఎవరిని తెచ్చుకుంటారు? నా ప్రశ్నకి ఎవరు సమాధానం చెప్తారో చూస్తాం. ఇప్పుడు జరిగిపోయే ఎన్నికల్లో ఎవరిని తెచ్చుకుంటారు? బాబురావు ఎలక్షన్లకు వచ్చి ఎంత పోగొట్టుకున్నాడు, అతని యొక్క ఫైనాన్స్ పరంగా ఎంత ఇదైందనేది తెలిసిన విషయమే. కాకపోతే ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో దామోదర్ ఏ విధంగా పోగొట్టుకున్నాడు, ఎంత పోగొట్టుకున్నాడో అని తెలిసిన విషయమే. అయితే ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు కూడా బాబురావు పార్టీ మారలా. బాబురావు ముద్రందొడ్డిలో ఉన్నటువంటి అగ్రకులాల యొక్క మనోభావాలను దెబ్బతీయడంలా, బాబురావు ముద్రందొడ్డిలో ఉన్నటువంటి పెద్దల యొక్క గౌరవము భంగపరచలా. అయితే ఇప్పుడు మీరు ఎన్నుకున్నటువంటి, మా ప్రమేయం లేకుండా ఎన్నుకున్నటువంటి వ్యక్తి ఏం చేశాడు, దానికి సంబంధించి మీరు ఏం మాట్లాడారు? ఈరోజు ysrcp మద్దతుదారుడుగా గెలిచినటువంటి దామోదర్ గారు ఈరోజు ఎక్కడున్నారు, ఆయనకి ఎందుకు వెళ్ళిపోయాడు అనేది మీరే ప్రశ్న వేసుకోండి. మీరు సెలెక్ట్ చేసినటువంటి వ్యక్తే కదా. ఈరోజు ఇదే దామోదర్ చేసినటువంటి పని నేను ఆ రోజు ఏదైనా చేసినంటే నాకు గౌరవం ఉండేదా? అది అందరికీ తెలిసిన విషయమే. ఇది మిమ్మల్ని ప్రశ్నించుకోమని అడుగుతున్నాను నేను. మీరు ఒక వ్యక్తిని డిసైడ్ చేసినప్పుడు ఎలాంటి వ్యక్తిని డిసైడ్ చేయాలా? లేదు, ఈరోజు దామోదర్ గారు పార్టీ మారి టీడీపీకి వెళ్ళి వైసీపీ మద్దతుదారులుగా గెలిచి మళ్ళీ టీడీపీలోకి వెళ్ళిపోయినారంటే దాంట్లో మీ తప్పులు ఏమైనా ఉన్నాయా, లేదు మీరేమైనా అతనికి అన్యాయం చేశారా అనేది మీరు మీరే సమర్థించుకోండి. అయితే ఒకటైతే గర్వపడతా ఉన్నా నేను, ఇదే వీకోట మండలంలో mudaramdoddi గ్రామ పంచాయతీ అంటే ఈ పద్ధతి కూడా చెట్ట చదరకుండా అందరూ కూడా కలిసిమెలిసి పనిచేస్తున్నారు అనేదానికి. ఈరోజు నేను కొంతమందికి పెద్దలకు ఫోన్ చేస్తే, ఏంది బాబురావు మీ గ్రామ పంచాయతీ ఎంత బాగుంది అంటారు. గర్వంగా ఉంది నాకు. కానీ కొన్ని పద్ధతులు మార్చుకోవాలి అని నా అభిప్రాయం. ఈ పద్ధతులు మార్చుకోకపోతే నష్టపోయేది నేను కాదు, ysrcp. ఆ రోజు 2009లో పార్టీ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు mudaramdoddi గ్రామ పంచాయతీలో ఎవరున్నారు, ఎవరు ఖర్చు పెట్టారు, ఎవరు పార్టీని రన్ చేస్తున్నారు, అవంతా మరవద్దండి. అవంతా మర్చిన దాని వలనే రేపు జరగబోయేది మీకు నష్టం కాదు, ysrcp కి నష్టం, ysrcp అభ్యర్థికి నష్టం, ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం అని నేను తెలియజేస్తా ఉండా. వాళ్ళు వాళ్ళ స్వార్థాల కోసం ఎన్నో రాజకీయాలు చేస్తారు, ఎన్నెన్నో ఇవి చేస్తారు. అవన్నీ వాళ్ళ వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాం. అయితే పార్టీ అనే ఒక విషయం వచ్చిన తర్వాత మనం ఏం చేయాలా, ఏ విధంగా నడుచుకోవాలా అనేది మన mudaramdoddi గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి బడా బడా నాయకులకి అది ఉందా? ఉంది అంటే ఓకే, దాన్ని కూడా సమర్థిస్తాను నేను. లేదు అంటే దానికి సమాధానం చెప్పండి మీరు. ఆ రోజు mudaramdoddi గ్రామ పంచాయతీలో ఒక సందర్భంలో కొంతమంది నాయకులు మాకు ఈ పదవులు వద్దు, బోర్డు పదవులు వద్దు, ఆ పదవులు వద్దు, ఈ పదవులు వద్దు అని వదిలేసి వాళ్ళు అంతకు వాళ్ళ ఇంట్లో ఉండిపోతే కూడా ఆ రోజు మేమందరూ కలిసి కట్టుగా పోయి వాళ్ళ ఇండ్ల వరకు వెళ్ళి, లేదు ysrcp కి భవిష్యత్తు ఉంది, ysrcp లో పనిచేయాలా, ysrcp న్యాయబద్ధమైనటువంటి పార్టీ అని చెప్పేసి ఇండ్లు దొరికి వాళ్ళ వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి ఆ పార్టీలో ఉన్నటువంటి పదవుల్ని అట్లే కొనసాగించడం జరిగింది. అన్నా ఈరోజు ఏమైందన్నా? అన్నా బాబురావు లాంటాడు ఇంకొక దామోదర్ చిక్కొచ్చు, దామోదర్ లాంటి వాళ్ళు ఇంకొక ఏ చిక్కొచ్చు, XYZ ఎవరైనా చిక్కొచ్చు అన్నా. ఎంతమందిని ఈ విధంగా చేస్తారు? ఎంతమంది భవిష్యత్తుని తీసుకొని వచ్చి మీరు రోడ్లో పెడతారు? ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వచ్చిందన్నా, ఎవరిని తీసుకొని వచ్చి రోడ్లో పెడతారు మీరు? నాకు సమాధానం చెప్పండి. ఎవరిని తీసుకొని వచ్చి రోడ్లో పెడతారు అని అడుగుతున్నా నేను. అన్నా ఎందుకన్నా వాళ్ళని వీడిని ఎదుర్కొంటారు? మీరే నిలబడండి అన్నా, మేమందరం వచ్చి సపోర్ట్ చేస్తాము, మేమంతా వచ్చి పనిచేస్తాం. అక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్పుకుంటారు కదా మీరు, అతను గెలిపించాము, అంత ఖర్చు పెట్టాను, ఇతను గెలిపించాము, ఇంత ఖర్చు పెట్టాము అంటారు మీరు, అంటున్నారు కూడా. అయితే మీరు నిలబడండి అన్నా, మీరు బరిలోకి దిగండి అన్నా, అప్పుడు అర్థమవుతుంది అన్న ఎలక్షన్ ఎట్లా జరగదల్లా ఏమి అనేది.
వేరే మనిషి యొక్క పని చేసేది వేరు, నీకు నువ్వు పని చేసుకునేది వేరు. అప్పుడు నీకు తెలుస్తుందన్నా ఎవడు ఈ కష్టం ఏమి అనేది. చాలా ఉన్నాయి, సుదీర్ఘంగా మాట్లాడుకోకపోతే గంటలు చాలదు, రోజులు కూడా చాలు, అంతున్నది మాట్లాడాలంటే. అయితే ఎంత మాట్లాడినా ఎంత ఏమి జరిగినా ysrcp సపోర్టర్గా, ysrcp మద్దతుదారుడుగా, ysrcp కుటుంబంలో ఉండాలని భావిస్తూ ఉన్నామే తప్ప నేను సొంతానికో స్వలాభానికో అనుకో ఉంటే ఈరోజు నేను పార్టీ మారిపోయేవారు. నాకెంతో ఎక్కడెక్కడికో నాకు ఫోన్లు వచ్చాయి, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయేవాడు నేను. అయితే మిమ్మల్ని అందరినీ వదిలిపోలేక అని కాదు, లేదు నాకు తెలివి లేకుండానే కాదు. ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నాం? వాస్తవానికి mudaramdoddi గ్రామ పంచాయతీలో అందరూ కూడా ఒగ్గట్టుగా ఉన్నారు, అందరూ కూడా కలిసికట్టుగా ఉన్నారనే ఒక ఉద్దేశం మండలంలో ఉంది. అది మీలో ఉందా అని అడుగుతా ఉన్నా. mudaramdoddi గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజెంట్ బడా బడా నాయకులకు కానీ, ప్రజెంట్ ఉన్నటువంటి చిన్న నాయకులు కూడా నేను అడుగుతా ఉన్నాను, చెప్పండి. మీరు ఎక్కడెక్కడో ఉండే వాళ్ళని ఎక్కడెక్కడో తెస్తారు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళని అందరినీ ఇచ్చేస్తారు. అయితే మీరు చేస్తున్నటువంటి పని సక్రమంగా ఉందా అని నేను అడుగుతా ఉండా. ఈరోజు జరిగినటువంటి మీటింగుల్లో నన్ను పిలవలేదనో ఇంకోటో కాదు, మీరు సక్రమంగా ప్రతి ఒక్క వ్యక్తికి కష్టాల్లో సుఖాలకు అందరూ వచ్చి పాలు పంచుకుంటారన్నా. కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీకి కష్టపడినటువంటి వ్యక్తులకి మీరు ఎంతవరకు మీరు మర్యాద ఇస్తున్నారని నేను నా భావన. ఎవరో ఖర్చు పెట్టేవాడు వస్తాడన్నా, పదవి డబ్బుండేవాడు ఎవడో ఒకడు వస్తాడో, రేపు ఏదో ఒకటి చేయొచ్చన్నా, కానీ అది పద్ధతి కాదు కదా. పద్ధతి అనేది ఇట్లే ఉందా? ysrcpలో కాదు, ఇట్లే ఉందా? పోనీ ఒక కుటుంబంలో, మీ యొక్క కుటుంబంలో ఇట్లే ఉంటుందా పద్ధతులు? ఇవన్నీ కొద్దిగా మానుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడి నుంకనో వచ్చినటువంటి కొత్త కొత్త నాయకులకు వాళ్ళకి ఏం తెలియదు. mudaramdoddi గ్రామ పంచాయతీ అంటే ఏంది, mudaramdoddi గ్రామ పంచాయతీలో ఏం జరిగింది, ఏం జరుగుతూ ఉంది, ఏం జరగబోతుంది అనేది మనోళ్ళకే తెలుసు, మనకే తెలుసు. అది దాన్ని మీరు గాలికి వదిలేసి మీ ఇష్టానుసారంగా చెయ్యండి, పద్ధతిగానే ఉంది చెయ్యండి. కానీ కొన్ని చేస్తున్నటువంటి కార్యక్రమాలు నాకు కాదు, చాలామందికి నచ్చలే. అందరూ నాకు అలాగ చెప్పరు. నేను చెప్తే మీరు మారతారనో లేదంటే మిమ్మల్ని ఏదైనా మార్చాలనో కాదు, వాస్తవము ప్రజానీకానికి తెలాలనే ఉద్దేశము, ప్రజలకు తెలాలనే ఉద్దేశం నేను ఈ వీడియో చేస్తూ ఉండేది. అంతేగాని మీ వల్ల ఏదో నేను లాభం పొందాలనో, మీ వల్ల ఏదైనా పదవి పొందాలనో నాకు లేదు. Sarpanch కంటే పెద్ద పదవి లేదన్న రాజకీయంలో చూసేసిన నేను. ఇప్పుడు నాకు పదవులు అవసరం లేదు. కాకపోతే మీ ప్రవర్తన పద్ధతి కరెక్టా అని అడుగుతా ఉన్నాను. కరెక్ట్ అయితే మీరు సమర్థించుకోండి, కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు అనుకుంటే మీకు మీ విజ్ఞతకే వదిలేయడం జరుగుతూ ఉంది, అంతేనా? పోతే ఎవరు కూడా రాబోయే ఎలక్షన్లో అందరూ కూడా కలిసికట్టుగా ysrcpకి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మున్ముందు ఇంకా జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా పద్ధతిగా సక్రమంగా జరుగుతుందని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటా ఉన్నాను. కోరుకొని జరుగుతుందని కూడా ఆశిస్తా ఉన్నాను. నమస్తే, జై హింద్.